నమస్తే, welcome to Aruna's kitchen. ఈరోజు మనం మామిడికాయ వంకాయ కూర చేయబోతున్నాం. ఇది చాలా బాగుండబోతుంది. Let us start our video.
On చేసుకోవాలి, కడాయి పెట్టుకోవాలి, ఆయిల్ పోసుకోవాలి. నూనె కాగినాక జీలకర్ర వేసుకోవాలి. నీట్గా కడుక్కొని హాఫ్ కేజీ వంకాయ మంచిగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు, వంకాయ మగ్గనికి రుచికి సరిపోయినంత ఇప్పుడు వేసేసుకుంటే అయిపోతుంది. కలబెట్టాలి. మూత పెట్టేసుకోవాలి. మూత తీసి 1 స్పూన్ పసుపు వేసుకోవాలి కొంచెం. మళ్ళీ ఒకసారి కలిపేయాలి. మంచిగా పసుపు వేసినాక మంచిగా కలపాలి. కొంచెం ముక్క వేగే వరకు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ మూత తీసి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనకు ముక్క సగం ఉడికినాక కొంచెం టమాటా వేసేసుకోవాలి. ఎందుకంటే మనం సగం ముక్క ఉడికితే వంకాయ మరి మెత్తగా అయిపోతే మనకు కనిపించదు. చూడ్డానికి తినేటప్పుడు వంకాయ కనిపిస్తే బాగుంటుంది. అందుకు సగం వంకాయ ఉడికినాక టమాటా వేస్తే బాగుంటుంది. ఇప్పుడు టమాటా మొత్తం ఉడికిపోవాలి. ఈ టమాటా వంకాయ రెండు ఒకసారి ఉడికిపోతాయి. అప్పుడు మనకు వంకాయ దేని దానికి ఇట్లా మంచిగా అవుపిస్తుంది, మెత్తగా మ్యాష్ కాకుండా ఉండిపోతుంది. తీసి ఒకసారి ఉడికేటప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి ఇప్పుడు ఈ స్టేజీలో మనం మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. దీంతో పాటు అవి కూడా మగ్గిపోతాయి. మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
ఉంది. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మంచిగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము కారం వేసుకోవాలి. 2 స్పూన్స్ కారం కొంచెం. ఇప్పుడు మళ్ళీ కలిపి కొంచెం వాటర్ వేసుకోవాలి గ్రేవీ కోసం, సరిపోదు. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కొంచెం గ్రేవీ కోసం వేసుకోవాలి అంతే. మామిడికాయలు కూడా ఉడికిపోవద్దు, ఇవి ఇలా ఉండిపోవాలి, ముక్కలు ముక్కలు బాగుంటాయి. కొంచెం సిమ్ములో పెట్టుకోవాలి. ఇప్పుడు ముందేసిన ఉప్పు కన్నా కొంచెం తక్కువ పడ్డది, కొంచెం వేస్తున్నాను నేను. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు సబ్జీ మసాలా, గరం మసాలా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇది mixed garam masala Everest super taste ఉంటుంది, స్మెల్ అదిరిపోద్ది.
తీసుకురా.
మామిడికాయ కర్రీ రెడీ. మామిడికాయ కర్రీ రెడీ. వంకాయ కర్రీ రెడీ. ఎలా ఉందో టేస్ట్ చేసి వండుకొని కామెంట్లో పెట్టండి.